హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను రాగి జావ ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. హెల్తీగా, ఆరోగ్యంగా, మీకు తాగబుద్ధి కాలేని వాళ్ళు కూడా తాగేలాగా రాగి జావ తయారు చేస్తున్నాను. చూడండి తయారు చేసే విధానం. ఫస్ట్ గిన్నెలో వాటర్ పెట్టుకోవాలి. 2 గ్లాసులు వాటర్ స్టవ్ వెలిగించాను. తర్వాత సాల్ట్ వేస్తున్నాను చూడండి అమ్మ, టేస్ట్కి సరిపడగా సాల్ట్. నీళ్లు మరిగే లోపల మనం వేసుకునే పదార్థాలు చూడండి. ఓన్లీ రాగి పిండి అయితే మనకి ఎవ్వరికి నచ్చదు. దాంట్లో వేరే ఐటమ్స్ కలిపి నేను రాగి జావ తయారు చేస్తున్నాను. చూడండి, రాగిపిండి, రాగిపిండితో పాటు ఓట్స్ చూడండి అమ్మ, ఓట్స్ వేస్తున్నాను నేను. ఓట్స్ కలిపి రాగి జావ రెడీ చేస్తున్నాను. రాగిపిండి, ఓట్స్ రెండు కలిపితే చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు ప్రతి ఒక్కరూ డైలీ తీసుకుంటే ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. పిల్లలకు కూడా ఇస్తే ఇంకా చాలా బాగుంటుందమ్మా. ట్రై చేయండి. ఇంట్లో మజ్జిగ కలుపుకుని ఇష్టం ఉంటే మజ్జిగ కలుపుకోవచ్చు. ఉంది కదా, వాటర్ మరిగినప్పుడు ఈ రాగిపిండి, ఓట్స్ ఇలా నీళ్ళలో కలుపుకుని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. మీరు పొద్దుట టిఫిన్ మానేసి మీ పిల్లలకు ఒక గ్లాస్ ఇచ్చి, టిఫిన్ పిల్లలకి పెట్టినా పర్లేదు, పెద్దోళ్ళు మాత్రం ఓన్లీ రాగి జావా ఇలా ఓట్స్ కలిపి తాగితే ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. మీ పొట్టలు కూడా పెరగవు, ఒళ్ళు కూడా రాదు, ఒళ్ళు ఆరిపోద్దమ్మా రాగి పిండితో ఓట్స్. మధ్యాహ్నం వరకు కూడా ఈ రాగి జావా ఓట్స్తో పాటు ఉండొచ్చు. మధ్యాహ్నం 12 గంటలకు భోంచేస్తే చాలా ఆరోగ్యంగా ఉంటుంది. మనకు గ్యాస్ ట్రబుల్ కూడా తగ్గుతుంది, మంచిగా ఉంటుంది. మనం లెగ్గానే టిఫిన్లు తినేసి, చట్నీలు తినేసేసి, కారాలతో కూడిన పచ్చళ్ళు, రకరకాల పచ్చళ్ళు, బయట తిండ్లు మానేసేసి మనం ఇంట్లోనే ఇలాగ ఆరోగ్యంగా హెల్తీగా ఇలా రాగి జావా, ఇలా ఓట్స్ మన ఇంట్లో రెడీ చేసుకున్న టిఫిన్ ఏదైనా తినొచ్చు. కానీ చట్నీలు కారాల వల్ల కూడా మనకి ఆరోగ్యాలు పాడవుతున్నాయమ్మా. బయట కూరలు కానీ బయట ఏమీ తెచ్చుకోకూడదు. మంచి మంచి ఆయిల్ వాడరు. మనం చిన్న చిన్నగా అన్నా ఇంట్లో వండుకొని ఆరోగ్యంగా మన బిడ్డలకి మన భర్తలకి పెట్టుకుంటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. టేస్టీగా కూడా తయారు చేసుకోవచ్చు. కొంచెం వండుకున్నానమ్మా, రోటి పచ్చడి చేసుకుని కొంచెం అన్నం వేసుకుని పిల్లలు మనము భర్త తిని కొంచెం పెరుగు వేసుకుని తింటే ఎంత ఆరోగ్యంగా ఉంటుందో. ఏమీ లేకపోయినాను మనం కూర వండుకోలేని పరిస్థితుల్లో కూడా ప్రతి నైటు మీరు 6:30 కల్లా భోజనం చేసేసి, భోజనం చేయగలిగిన వాడు భోజనం చేసేసేసి సాయంత్రం ఆకలి అయితే పడుకునే ముందు ఇలాగా ఒక గ్లాసు సోడి జావా ఓట్స్ కలిపింది కాసుకుని తాగేసి పడుకోండి. ఎంత తేలిగ్గా ఉంటుందో మీకు చూద్దరు కానీ, నేను అన్నాను అందరు కానీ ఎంత ఆరోగ్యంగా ఉంటారో, మీ పొట్ట ఎంత తేలిగ్గా ఉంటుందో, మీ బాడీ ఎంత తేలిక పడుతుందో. మరి చిన్నప్పుడు మన అమ్మమ్మలు నానమ్మలు అందరూ కలిపి ఈ రాగిజావ ప్రతిరోజు తాగేవారంటమ్మా. వాళ్ళు ఎంత బలంగా ఉంటారో, వాళ్ళ ఎముకలు ఎంత గట్టిగా ఉంటాయి. రాగి జావ వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. కానీ ప్రతి ఒక్కరూ కూడా రాగి జావ ప్రతిరోజు తాగాలి ఏదో రూపంలో. ఎముకలు గట్టిపడతాయి, ఎముకలకు బలం, నొడానికి బలం, మంచి ఆరోగ్యం. ఇంకో ఇలా ఉడకాలి, ఎక్కువసేపు ఉడకాలమ్మా. రాగి పిండే కదా, ఓట్సే కదా, ఎంతసేపు ఉడకబెట్టుకోకూడదు అనుకుంటే టేస్ట్ ఉండదు. కొంచెం ఎక్కువసేపు ఉడకబెట్టుకుంటే ఉడికాక అప్పుడు నచ్చితే పెరుగు వేసుకోవచ్చు, మజ్జిగ వేసుకోవచ్చు. లేకపోతే ఇలాగే తాగితే ఎంత టేస్టీగా ఉంటుందో ఒక్కసారి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ మీరే కాసుకుని తాగుతారు, వదలరు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే సేమ్ ఇదే ప్రకారంగా మీరు రెడీ చేసుకుని నా ఛానల్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye friends.